పదకొండవ అధ్యాయము ఇరవై మూడు నుంచి ముప్పై రెండు వరకు మార్చి మార్చి చదువుదాం. ఇరవై మూడు నుండి ముప్పై రెండు వరకు. నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొంది తిని, ప్రభువైన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకం చేసుకుంటకై దీన్ని చేయుడని చెప్పెను.
మీరు ఈ పాత్రలోనిది త్రాగునప్పుడెల్లా ప్రభువు వచ్చు వరకు ఆయన మరణమును
కాబట్టి ఎవడు అయోగ్యంగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోనిది త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చియు రక్తమును గూర్చియు అపరాధి అగును.
కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. అలాగు చేయువారు మాత్రమే ఆ పాత్రలోనిది త్రాగుదురు.
ప్రభువు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు.
అనేకులు బలహీనులను హృదయులనై ఉన్నారు. చాలామంది నిద్రించుచున్నారు.
అయితే మనలను మనమే విమర్శించుకొనిన ఎడల తీర్పు పొందక పోదుము.
మనము తీర్పు పొందిన యెడల యెహోవా మాటను శిక్షావిధి కలుగకుండునట్లు ప్రభువు చేత రక్షింపబడుచున్నాము.
అలాగనే ఇర్మియా గ్రంథం ఇర్మియా గ్రంథం పదిహేడవ అధ్యాయం ఇర్మియా గ్రంథం పదిహేడవ అధ్యాయం ఐదవ వచనం నుంచి పదకొండవ వచనం వరకు మార్చి మార్చి చదువుదాం. పాత నిబంధన గ్రంథం ఆరు వందల నలభై రెండవ పేజీ. యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారం చేసుకొనుచు తన హృదయమును యెహోవా మీది నుండి తొలగించుకొనువాడు శాపగ్రస్తుడు.
వాడు ఎడారిలోని నీరు మేలు వచ్చు వరకు వానికి కనబడదు. వాడు అడవిలో కాలిన ఆకు వలె నివసించును.
యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును.
వాడు తన ఎదుట నాటబడిన చెట్టు వలె వాని దేవుని
హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహింపగలవాడు ఎవడు?
యెహోవా హృదయమును పరిశోధించువాడను, హృదయమును పరీక్షించువాడు.
న్యాయ విరోధముగా ఆస్తి సంపాదించుకొనువాడు తాను పెట్టని గుడ్లను పొదుగు కౌజు పిట్టవలెనున్నాడు. సగము ప్రాయములోనే వాడు దానిని విడవవలసి వచ్చును. అట్టివాడు కడపట వాటిని విడుచుచు అవివేకిగా కనబడును. చాలండి. చదువుకున్న లేఖన భాగం చేరిరాగలిగిన మన హృదయాలకు ఈ మధ్యాహ్నం ప్రభు యొక్క రక్తదేహాలలో పాల్పొంద నిమిత్తమై హెచ్చరికగా, పురికొల్పుగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ప్రేమగల దేవుడు చేయునుగాక. ఆమేన్. ప్రభు ప్రజలారా, ప్రభునందున్నటువంటి ప్రియమైన వారులారా, రక్షణానుభవము లేకపోతే మనం ప్రభు యొక్క రక్తదేహాలలో పాలు పొందలేము, పొందకూడదు. ఎందుకంటే అవి ఆయన స్వరక్తమిచ్చి సంపాదించుకున్న సంఘానికి దేవుడు నియమించాడు. నేను వచ్చు వరకు నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయడని చెప్పాడు. నువ్వు సంఘములో ఒక అంగములాగా అయ్యావా? దేవుని బిడ్డవేనా? పాపక్షమాపణ రక్షణానుభవము కలిగి నీటి బాప్తిస్వంలో సాక్ష్యము ఇచ్చి ఆయన సంఘంలో చేర్చబడ్డావా? లేకపోతే ఈ అనుభవం నువ్వు పొందకపోతే ఆయనతో నీకు ఏ విషయంలో కూడా పాలు పంపులు లేదు. ఒకవేళ నువ్వు క్రైస్తవ తల్లిదండ్రులకు పుట్టినా, క్రైస్తవుడు అని సర్టిఫికెట్ కలిగి ఉన్నా, బైబిల్ చేతిలో పట్టుకొని ఆలయానికి వచ్చినా, ఆలయంలో పనులు చేసినా, దేవుని కొరకు కానుకలు ఇచ్చినా, వాయిద్యాలు వాయించినా, పాటలు పాడినా, రక్షణ లేకపోతే యేసు నీకు లేడు అని అర్థం. ఆయనతో నీకు ఎలాంటి సంబంధం లేదని అర్థం. సాంఘికంగా లేదా ఫిజికల్గా ఇవన్నీ చేస్తే నేను పరలోకానికి వెళతాను అని నువ్వు భ్రమపడవద్దు.
పాపి పశ్చాత్తాప్తుడై నిజముగా తన పాపము విషయమై ప్రభువును వేడుకొని ఆయనను అంగీకరించిన వాడే నిత్య జీవం పొందుతాడు. లేకపోతే వానికి ఇంతకు ముందే తీర్పు తీర్చబడెను అన్నాడు. దేవుడు నీతో మాట్లాడుతూ నీకు ఇస్తున్న ప్రతి అవకాశాన్ని నువ్వు గుర్తించి నీ కొరకే ప్రభు ఈ లోకానికి వచ్చాడని, సిలువలో ప్రాణం పెట్టి రక్తం కార్చి చనిపోయి తిరిగి లేచాడని ఎరిగి ఆయనను అంగీకరిస్తే రక్షణ కలుగుతుంది. పాప పశ్చాత్తాపం మనము యేసును రక్షకుడిగా కలిగి ఆయనను వెంబడించడానికి అవసరమైన తీర్మానం మనలో కలగజేస్తూ ఉంటుంది. కాబట్టి ఇంకా తీర్మానం లేకపోతే ఇప్పుడే ప్రభువుని నమ్ముకో, నేను పాపిని ప్రభు అని ఒప్పుకో. ఆయన చేసిన త్యాగాన్ని బట్టి ఆయన నిన్ను అంగీకరిస్తాడు, నువ్వు ధన్యుడవవుతావు. తీర్మానం ఉంటే సరిపోదు, ఆ తీర్మానంతో పాటు ప్రాథమికంగా ఆయన సంకల్పమైన బాప్తిస్మంలో సాక్ష్యం ఇవ్వాలి. సౌలు దేవుని చేత దర్శించబడినప్పుడు తాను పాపినని గ్రహించి తన పాపాన్ని ఒప్పుకొని తీర్మానించుకోవడమే కాదు, అననీయ అతని కొరకు ప్రార్థన చేసి చెప్పిన సలహాను మనస్కరించాడు. నీవు తడవు చేయుట ఎందుకు? లేచి ఆయన నామమున బట్టి ప్రార్థన చేసి బాప్తిస్మము పొంది నీ పాపాలను కడిగి వేసుకో అన్నాడు. మరి దైవజనుడి సలహాను బట్టి వెంటనే పౌలు బాప్తిస్మము పొంది సంఘంలో చేర్చబడ్డాడు. ప్రభు యొక్క రక్తదేహాలకు సమీపస్థుడయ్యాడు. ఆయన సువార్థికునిగా దేవుని ప్రత్యేకపరుచుకున్నాడు, అపోస్తలుడిగా ప్రత్యేకపరుచుకున్నాడు. సంవత్సరం తర్వాత సంఘ పెద్దల చేత హస్త నిక్షేపణ పొంది సంఘము ద్వారా పంపింపబడ్డాడు పలు స్థలాలకు. సువార్త ప్రకటించాడు, సంఘాలు కట్టాడు, ఆత్మలను సంపాదించాడు, దేవుని కార్యాలు చేసి దేవుని చేతిలో వాడబడ్డాడు. కాబట్టి నువ్వు ప్రాథమిక సంకల్పమైన బాప్తిస్మమే తీసుకోకపోతే నిన్నెలా దేవుడు వాడుకుంటాడు? పాటకే కావచ్చు, ప్రార్థనలకే కావచ్చు, పనులకే కావచ్చు, వాయిద్యాలకే కావచ్చు, ఆత్మ సంబంధమైన పరిచర్య, సువార్త ప్రకటనకు, ఆత్మల రక్షణకు, ఆత్మల ఉజ్జీవానికి, ఆత్మల పరిపూర్ణతకు నువ్వు ఎలా వాడబడతావు?
కాబట్టి ఆలస్యం చేయక, తడవు చేయక వెంటనే నీవు నిర్ణయాన్ని స్థిరపరచుకొని నీటి బాప్తిస్వంలో సాక్ష్యం ఇవ్వు. అప్పుడు నీవు ధన్యుడు అవుతావు. దేవునిలోకి రాకుండా ఆయనకు వేరుగా ఉండి మనమేమీ చేయలేము. ఆయన అన్నాడు, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరన్నాడు. కాబట్టి మొట్టమొదటి అనుభవం మనం పొందాలి. రెండవది, ఒకవేళ రక్షించబడి దేవుని పిల్లలమై ఆయన రక్తజయాలను పొందుతూ ఉంటే మనకు ఒక క్రమం ఉండాలి. ఒక పద్ధతిన మనం దేవుణ్ణి అనుసరిస్తూ సాగేవారంగా ఉండాలి. అపోస్తుల కార్యం రెండు నలభై రెండు చదవండి. అపోస్తలులు రెండు నలభై రెండు.
వీరు అపోస్తుల బోధయందును
వీరు అపోస్తలుల బోధయందును
సహవాసమందును
సహవాసమందును
రొట్టె విరుచుట విరుచు విరుచుట
రొట్టె విరుచుట ఎందును ప్రార్థన చేయుట ఎందును.
ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి.
నాతో చెప్పండి అమ్మా, వీరు వీరు అంటే అర్థమైందిగా మీకు? ఎవరు వీరు అంటే రక్షణ పొంది బాప్తిస్మము తీసుకున్నవారు వీరు. వీరు చెప్పండి గట్టిగా, అపోస్తల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుటయందును ప్రార్థన చేయుటయందును అప్పుడప్పుడుండిరి. అప్పుడప్పుడు ఉన్నారా, ఎడతెక్కున్నారా? మీరు అప్పుడప్పుడు ఉన్నారు కాబట్టి అప్పుడప్పుడు ఉండిరి అన్నారు. ఎడతెగకయుండిరి అన్నాడు. ఒక స్థానిక సంఘంలో పేతురు వారిని నాటాడు. ఆ క్రమాన్ని వారు అనుసరిస్తూ ఆత్మాభిషేకం పొందారు, ప్రభు పని చేశారు, నిలకడగా దేవుని కార్యాల కొరకు ఎదురు చూస్తూ వచ్చారు. ఈనాడు నీకు అలాంటి దర్శనం ఉందా? ఈ నెలలో ఇక్కడ బల్లా, ఇంకో నెలలో ఇంకో సంఘంలో బల్లా, ఆ తర్వాత ఇంకో సంఘం, ఇలాగా నీవు అక్రమంగా ఉండకూడదని దేవుడు కోరుతా ఉన్నాడు. ఒక స్థానిక సంఘ దర్శనం కలిగి ఉండాలి. స్థానిక సంఘంలో సేవకులు పెద్దలు చెప్తే అదేదో స్వార్థపూరితత్వం కోసం కాదు. స్వార్థపూరితంగా ఒక సంఘంలో నిలకడగా ఉండమని వాళ్ళు చెప్పరు. దేవుని వాక్యం చెబుతుంది.
ఎందుకంటే నీవు ఇక్కడ నాటబడితే ఇక్కడ నీకు బాధ్యత ఉంటుంది. ఈ బాధ్యత నువ్వు నెరవేరుస్తూ ఉంటే దేవుడు నీకు బహుమానాన్ని సిద్ధపరుస్తూ ఉంటాడు. ఒక మొక్కను ఒక చోట నాటి ఉంచితే దానికి నీరు, అవసరమైనటువంటి పోషణ చేస్తూ ఉంటే అది పెరుగుతుంది, ఫలిస్తుంది, పువ్వులు పూస్తూ ఆకర్షణీయంగా ఉంటుంది. ఇతరులకు ఫలించి దేవుని మహిమపరచడమే కాదు, ఇతర ఆకలి కూడా తీరుస్తూ ఉంటుంది. ఒక నెల ఇక్కడ నాటి ఇక్కడ బాగలేదని దాన్ని తవ్వి మరో చోట నాటితే, అక్కడ కూడా బాగులేదని చెప్పి ఇంకొక చోట నాటితే, పలు పలు స్థలాల్లోకి ఆ మొక్క నాటబడితే ఆ మొక్క చచ్చిపోతుంది, ఎండిపోతుంది, దానికి తగిన పోషణ లభించదు. కాబట్టి సంఘస్థులందరూ కూడా గుర్తించాలి, రెండు పడవల మీద ప్రయాణం ప్రమాదం. ఇక్కడొక కాలు అక్కడొక కాలు వేస్తానంటే అది నీకే నష్టం. ఏ పడవ ఎటు సాగుతుందో, ఎప్పుడు నీవు నదిలో మునక వేస్తావో, రక్షించేవాడు లేక ఎన్ని కేకలు వేస్తావో నీకే తెలియదు. కాబట్టి ఒక్క స్థానిక సంఘాన్ని ఆనుకొని జీవించడం నేర్చుకోవాలి. ఋతు గ్రంథంలో నయోమి మోయాబు నుంచి వచ్చిన రూతుకు ఒక మంచి సలహా ఇచ్చాడు. అమ్మా, నువ్వు అటు ఇటు వెళ్ళకు, ఆ పొలానికి ఈ పొలానికి వెళ్ళి పరిగెత్తకు, ఇదిగో ఈ పొలములో నిలకడగా ఉండు అని చెప్పింది. ఋతు గ్రంథం రెండవ అధ్యాయం, ఋతు గ్రంథం రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం, ఇరవై రెండవ వచనం.
మోయాబీయురాలైన
మోయాబీయురాలైన రూతు అంతేకాదు, అతడు నన్ను చూచి తన కలిగిన పంట కోత అంతయు ముగించు వరకు
తనకు కలిగిన తన పనివారి యొద్ద నిలకడగా ఉండమని నా
ఆ తన పనికొత్తల యొద్ద నిలకడగా ఉండుమని నాతో చెప్పెన నేను.
నాతో చెప్పెను.
ఆ అప్పుడు నయోమి
అప్పుడు నయోమి తన కోడలైన రూతుతో,
తన కోడలైన రూతుతో,
నా కుమారి,
నా కుమారి, అతని పనికత్తెలతో కూడానే
అతని పనికత్తెలతో బయలుదేరుచు వేరొక చెలికాని
బయలుదేరుచు వేరొక చేనిలోని వారికి నీవు కనబడక
వే పోవుట మంచిదనెను.
ఆ నువ్వు కనబడకపోవుట మంచిది అన్నాడు. నీకు ఇక్కడ రాత్రి ప్రార్థనలు లేవా? నీ స్థానిక సంఘంలో రాత్రి ప్రార్థన జరగట్లేదా? నువ్వెందుకు వేరే సంఘానికి రాత్రి ప్రార్థనకి వెళ్ళాలి? వేరొక చేనిలోకి వెళ్ళాలి? ఇక్కడ నీకు ఉపవాస ప్రార్థన లేదా? స్త్రీల కూటం లేదా? సంఘ ప్రార్థన లేదా? పరిశుద్ధ విశ్రాంతి దినాలు లేవా? నీ కొరకు ప్రార్థన చేసే సంఘము లేదా? సేవకులు లేరా?
నీవు నీ అంతట నీ నిర్ణయాల చేత నష్టపడకూడదు అని పరిశుద్ధాత్మ దేవుడు కోరుతా ఉన్నాడు. నువ్వు రెండు సంఘాలలో కాలు వేస్తే నీ సాంఘిక కార్యక్రమాలు, ఇతర సంబంధమైన వ్యవహారాలు నడిపించడంలో సేవకులకు అభ్యంతరం కలుగుతుంది, పరిశుద్ధాత్మ దేవునికి అభ్యంతరం కలుగుతుంది. ఏది చేయాలో, ఏది బాధ్యతగా ఎంచుకోవాలో అర్థం కాదు. నీవు విడవబడే పరిస్థితి ఏర్పడుతుంటుంది. అందుకే ప్రతి ఒక్కరికి ఒక దర్శనం, ఒక స్థానిక స్థిరత్వం ఉండాలి. అంటే వేరే పాస్టర్లు మీటింగ్ పెడితే వెళ్ళకూడదా అని కాదు, వెళ్ళు. నీ స్థానిక సంఘంలో కార్యక్రమాలు లేనప్పుడు అటెండ్ అవ్వు, అక్కడ కూడా వాక్యం ఇవ్వు, విను, ప్రార్థన చేసుకో, వారికి సాయం చేయి. అంతేగాని స్థానిక సంఘానికి వేరై ఈ సంఘము మాదే అండి, ఆ సంఘము మాదే, సెవెంత్ డే మాదే, అభిజ్ఞ గౌరి గారి చర్చి మాదే, ఎవరు ఇంక కొత్తగా పెట్టాడు జైపాల్ గారి చర్చి మాదే, హెబ్రోను మాదే అంటే ఎలాగా? నీవు సంఘ స్థిరత్వం కలిగి ఉండాలని దేవుడు కోరుతా ఉన్నాడు. నీ పేరు ఒక సంఘంలో రాసుకో. ఇక్కడ నేను వాక్యం చెప్తే నీకు కష్టంగా ఉండొచ్చు, ఈ వాక్యమే ఆ సేవకులు కూడా చెప్తారు. కనీసం అక్కడైనా నేర్చుకుంటావు, అక్కడైనా దిద్దుకుంటావు, అక్కడైనా నువ్వు బాగుపడతావు, ఆనందపడతావు. దేవుని యొక్క వాక్యం ఏం చెబుతుందో నిస్వార్థంగా చెప్పేవారి దగ్గర నువ్వు ఉన్నప్పుడు ఎదుగుతావు, బలపడతావు, ఆశీర్వాదం పొందుతావు. కాబట్టి ప్రియులారా, నీకు ఈ దర్శనం ఉందా? ఈ దర్శనంలో కొనసాగుతున్నావా? నీ సాంఘిక కార్యక్రమాలన్నీ నీ స్థానిక పాస్టరే నిర్వర్తించాలి. ఎవరినైనా పాస్టర్లను మనం పిలిపించుకోవచ్చు, కానీ నీ స్థానిక సంఘ సేవకుని ఆధ్వర్యంలోనే జరగాలి. బంధువులు, ఇంటి పేరు లేని పాస్టర్లు గల కుటుంబం ఏది మన సంఘంలో లేదు. అందరికీ బంధువులు ఉన్నారు, వాళ్ళు పాస్టర్లే. అందరికీ కూడా రక్త సంబంధీకులు ఉన్నారు, వాళ్ళు సేవ చేస్తూ ఉన్నారు. వాళ్ళ దగ్గరికి పరిగెట్టలే, ఒక స్థానిక సంఘ దర్శనం కలిగి వాళ్ళు ఉంటారు. మన కుటుంబాలలో ఒక కుటుంబాన్ని నేను దర్శించినప్పుడు ఒక సహోదరి ఒక సాక్ష్యం చెప్పింది. అన్న, మా బంధువు కూడా పాస్టర్ గారే, మా ఇంటి దగ్గరికి వచ్చి ప్రార్థన పెడతాను ప్రతి ఆదివారం అన్నాడు. మేమేం చెప్పామంటే, అయ్యా మేము హెబ్రోను ప్రార్థనా మందిరానికి వెళ్తున్నాము, మా పాస్టర్ గారు ఉన్నారు, ఆయన పెడతారు, మీరు మాకు బంధువే, కానీ మీ ద్వారా ఇక్కడ ప్రార్థన జరిగిస్తే మాకు, మా పాస్టర్ గారికి, మా సంఘానికి క్లాషెస్ వస్తాయి, అపార్థాలు వస్తాయి అని చెప్పిందంట. ఇక ఆయన ఎన్నడూ ప్రార్థన పెడతాను అనలేదు. ఒక సంఘానికి వెళ్ళి వారి దగ్గర వాళ్ళు ఇబ్బంది పెట్టద్దు, మనము ఇబ్బంది పడద్దు, మొహమాటం లేకుండా చెప్పగలిగే వారంగా ఉండాలి.
మా పాస్టర్ గారు ప్రార్థన పెట్టినప్పుడు తప్పకుండా మిమ్మల్ని ఆహ్వానిస్తాను. ఆయన మీకు వాక్యం ఇస్తాడు, ప్రార్థన ఇస్తాడు, పాటిస్తాడు. ఆయన ఇష్టమయ్యి ఆయన చెప్పింది మీరు చేయండి. అప్పుడు ఆయన ద్వారా మేము బలపడతాం, మీకు కూడా దీవెనగా ఉంటుంది, గౌరవంగా ఉంటుంది అని చెప్పాలి. అంతేకాదు, గడిచిన పాస్టర్లు కూడా మన పాస్టర్లు కాదు, వాళ్ళంతా మాజీ వాళ్ళే. వాళ్ళు ఎవరైనా సరే, నేను కూడా ఒక ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు చేస్తాను, నేను వెళ్ళిపోతే నేను కూడా మాజీ పాస్టర్ని అవుతా, కానీ మీ పాస్టర్ని అవ్వను. ఇప్పుడు స్థానికంగా ఉన్న దైవజనుని ఆధ్వర్యంలో నువ్వు పెరగాలి, వారి మాట వినాలి, వారి ఆధ్వర్యంలోనే నీ స్థానిక కార్యక్రమాలను, సాంఘిక కార్యక్రమాలను నువ్వు నిర్వహించుకోవాలి. రూతు అలాంటి ధన్యత పొందింది, బెత్లెహేములో నిలిచింది, రెండంతల బహుమానాన్ని పొంది ఆశీర్వదింపబడిన దానిగా ఉంది. యెహోవానే నమ్ముకుంది. మోయాబు నుంచి వచ్చింది. యిర్మీయా గ్రంథంలో రాయబడి ఉంది, యెహోవాను నమ్ముకో, మనుషులను నమ్ముకోకు, వాళ్ళు పాస్టర్లు దైవజనులని చెప్పకు. చూడండి, యిర్మీయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడవ సారీ ఇందాక చదువుకున్న వాక్యాన్ని మనం చూద్దాం. పదిహేడవ
ఐదు.
ఐదవ వచనం, పదిహేడవ అధ్యాయం ఐదు.
యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు,
యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు,
నరులను ఆశ్రయించి
నరులను ఆశ్రయించి
శరీరులను తృణఘాతము తన తనకాధారముగా చేసుకొనుచు
తనకు ఆధారముగా చేసుకొనుచు
తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకొను వాడు
తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకొనువాడు శాపగ్రస్తుడు.
శాపగ్రస్తుడు. వాడు
వాడు ఎడారిలోని అరుగా వృక్షం వలె నుండును, మేలు వచ్చినప్పుడు అది వానికి కనబడదు.
మేలు వచ్చినప్పుడు అది వానికి కనబడదు. వాడు అడవిలో కాలిన నేల యందును
వాడు అడవిలో కాలిన నేల యందును
నిర్జనమైన చెవిటి భూమి యందును నివసించును
ఆ నిర్జన చవిటి భూమి అందును.
నివసించును.
ఆ ఇదెంత ప్రమాదకరమైన పరిస్థితి. మేలు కూడా కనబడట్లేదు అతనికి, శరీరులను ఆధారం చేసుకున్న వాడిగా ఉన్నాడు. కానీ ఏడవ వచనంలో దేవుడేమంటున్నాడు?
యెహోవా
యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు,
ధన్యుడు. యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును.
యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును,
వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును.
వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండును,
అది కాలువ ఓరున ఓరును దాని వేళ్ళు తన్నును.
అది కాలువ ఓరన దాని వేళ్లను తన్నును, వెట్టగలిగిన దానికి ఆ దానికి భయపడదు,
వెట్ట కలిగిన దానికి భయపడదు. దాని ఆకు పచ్చగా నుండును.
దాని ఆకు పచ్చగా ఉండును,
వర్షము లేని సంవత్సరమున
వర్షము లేని సంవత్సరమున చింతనొందదు, కాపు మానదు.
కాపు మానదు.
ఆ
హృదయము అన్నిటికంటే కంటే మోసకరమైనది. అది ఘోరమైన వ్యాధి కలది.
ఆ హృదయం చేత నడిపింపబడితే ఎంత ప్రమాదం. హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన ఆ దాన్ని గ్రహింపగలవాడు ఎవడు అన్నాడు.
అది ఘోరమైన వ్యాధి కలది. వ్యాధి కలది. గ్రహింపగలవాడెవడు?
నాకు పాట ఇయ్యలేదనో, ప్రార్థన ఇయ్యలేదనో, నాకు ప్రాముఖ్యతనివ్వలేదనో, నాకు చెప్పలేదనో మనం నిర్ణయాలు తీసుకుంటే మన హృదయం మనల్ని మోసం చేస్తుంది అని అర్థం. హృదయము ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహింపగలవాడెవడు అన్నాడు. పదవచనంలో చదవండి. ఒక్కని ప్రవర్తనను బట్టి
వాని క్రియల ఫలము చొప్పున
వాని క్రియల ఫలము చొప్పున
ప్రతీకారము చేయుటకు
ప్రతీకారము చేయుటకు ఆ యెహోవాను నేను హృదయమును పరిశోధించువాడను,
యెహోవా అను నేను హృదయమును హృదయమును పరిశోధించువాడు, అంతరింద్రియములను పరి పరీక్షించువాడను
అంతరేంద్రియములను అంటే ఎవని క్రియల ఫలము వానికి ఇచ్చుచున్నాను అని చెప్తున్నాడు.
పరీక్షించువాడను.
మన హృదయ పరిశోధకుడు యెహోవాయే, అంతరేంద్రియములను పరీక్షించువాడు. ఆయనకన్నీ తెలుసు. ఏ మనుష్యుని గురించి ఆయనకు బోధింపనక్కరలేదు. నువ్వు చేసిన క్రియలకు నీవే ప్రతిఫలం పొందుతావు, నేను చేసిన క్రియలకు నేనే ప్రతిఫలం పొందుతాను. అంటే నీ నియామకం, నీ స్థితిలో, నీ పరిస్థితుల మధ్య నువ్వు ఎలాగూ దేవుని మీద ఆధారపడ ఆధారపడుతున్నావు. లేఖనముకు వ్యతిరేకంగా ఏ నిర్ణయం మనం తీసుకోకూడదు. తెలియకపోతే అడగాలి. సంఘ పెద్దలు ఉన్నారు, సలహా తీసుకోవచ్చు. సేవకులు ఉన్నారు, అయ్యా ఇలా పలానా పాస్టర్ అన్నారు, పలానా పాస్టర్ మంది ఏంటి, ఏం చేయమంటావు అని అడిగి నిర్ణయం తీసుకోవాలి. నాకు ధనం ఉంది, బలం ఉంది, ఆరోగ్యం ఉందని మన నిర్ణయాలు మనం తీసుకుంటే ఎంతో నష్టపడతాం ఆధ్యాత్మికంగా, భౌతికంగా కూడా బాధపడే పరిస్థితులు మనకు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ప్రియులరా, దేవునికి లోబడి ఆయనను నమ్ముకుంటే మనం ధన్యులం అవుతాం. వెట్టగలిగినా బాధపడం, సంవత్సరం వర్షం లేకపోయినా చింతనందం, కాపుమానము అన్నాడు. ఎంత ధన్యత. కట్టి నువ్వు ఒక్క దేవుణ్ణి నమ్ముకో, ఒక స్థానిక సంఘంలో నీ కుటుంబాన్ని స్థిరమవు. ఒకవేళ పరిస్థితులను బట్టి నిన్ను వేరే ప్రాంతానికి దేవుడు తీసుకెళ్తే అక్కడ నీవు ఆ స్థానిక సంఘానికి దేవుని ఏర్పాటుకు లోబడి ఉండు, ఆయన ఆశీర్వదిస్తాడు. అటు ఇటు తిరిగి ఏమీ లేకుండా మనం అవ్వకూడదు. మా అత్త సంఘం, మామ సంఘం, బావ సంఘం, ఆ సంఘం, ఈ సంఘం అని చెప్పి ఇక్కడ బల్లారాధన వదిలిపెట్టి ఎక్కడికి మీరు వెళ్ళకూడదు. సహవాసంలో నిలిచి ఉండాలి. అది మీకు దీవెన ఆశీర్వాదాన్ని కలిగిస్తుంది. నేను పోయిన సంవత్సరం ప్రకటించాను, నవంబర్ నెలలో అనుకుంటా, మన సంఘ సభ్యుల జాబితా మీ చేతికి ఇస్తానని.
దేవునికి స్తోత్రం. మరి మేము ప్రయాసపడ్డాం. ఏలియన్న కూడా ఎంతో చక్కగా డిటిపి వర్క్ చేసి వాటిలో ఈ పేర్లు దాదాపు ఇక్కడ డెబ్బై తొమ్మిది కుటుంబాలు ఇందులో లిస్ట్ చేయబడింది. అలాగే మీకు ప్రార్థన అంశాలు తెలియట్లేదు కాబట్టి ఏ అంశం కొరకు ప్రార్థన చేయాలో ముందు ఒక పన్నెండు పాయింట్లన్నీ కూడా రాసి పెట్టాం. మీరు చదవగలిగి ప్రార్థనా భారం ఉన్న వాళ్ళందరూ కానుక వేసేటప్పుడు ఇక్కడ పెడతాం. ఈ ఒక పేపర్ తీసుకోండి, దీంతో పాటు పాటల ప్రతి కూడా మీకు ఇవ్వబడుతుంది, అది కూడా తీసుకోండి. తర్వాత మీరు ఎప్పుడైనా పాటల ప్రతి కోసం మీ దగ్గర ఉన్నప్పుడు దానికి ఖరీదు మూడు రూపాయలు, అది కానుక పెట్టెలో వేయండి. మీరు అది తీసుకుంటే అది గుర్తించండి. కాబట్టి ఇందులో ఉన్న ప్రా సంఘ కుటుంబాలు ఈ ప్రార్థనా అంశాలు ప్రతిరోజు మీరు ప్రార్థన చేయాలి. మీ ఇంటి దగ్గరికి ఇది వస్తుంది కాబట్టి మీరు ప్రతి దినం వీటి కొరకు ప్రార్థించడం వల్ల దేవుడు కార్యం చేస్తాడు. ఒకవేళ మేము ఏదైనా పొరపాటుగా ఇంటి పేరు కానీ మీ పేరు కానీ మీ పిల్లల పేరు కానీ రాసుంటే మాకు తెలియజేయండి, మేము మళ్ళీ దాన్ని సరిచేస్తాం. ఇంకా ఎవరైనా సంఘస్థులు మీకు తెలియబడి ఇందులో చేర్చబడకపోతే కూడా మాకు తెలియజేయండి. లేకపోతే ఇందులో వీరు మన సంఘస్థులు కాదయ్యా, వేరే చర్చికి వెళ్తున్నారని చెప్పినా అది కూడా మాకు తెలియజేయండి. తర్వాత ఇంకొక విషయం, మీరు కొన్ని నాళ్ళు నెలలు సంఘాన్ని మానేస్తే మేము ప్రతి నెల మీ గృహాన్ని దర్శిస్తూ ఉంటాం. కానీ దేవుడు అలాగే మీరు మానేసి సంవత్సరం వరకు ఉన్నారనుకో, మీ గృహాన్ని కూడా మేము దర్శించం, దర్శించాల్సిన అవసరత ఉండదు. ఎందుకంటే అది దేవునికి మీరు అవిధేయులయ్యారు కాబట్టి దేవుడు మీ గృహాన్ని దర్శింపనివ్వడు. కాబట్టి ఆ విషయం గుర్తుపెట్టుకొని మీరు చెప్పాలి మాకు. ఈ విషయాలన్నీ సంఘ క్షేమాభివృద్ధి కొరకు ప్రేమతో మీకు తెలియజేస్తున్నాను. దేవుని ఏర్పాటును బట్టి భవిష్యత్తులో సంఘం బలపడాలంటే మనము ఆయన పద్ధతిలో ఆయన నియమాలలో నడుచుకునే వారంగా ఉండాలి. ఇప్పుడు బల్లలో పాల్పోతున్న వారందరూ కూడా హృదయ పరిశీలన చేసుకుందాం. ప్రభా, నువ్వు నన్ను రక్షించుకున్నావు, బాప్తిస్మం ఇచ్చావు, ఇక్కడ నాటావు, నేనేమన్నా కదులుతున్నానా? వేరే ఆలోచనలు ఉన్నాయా? నన్ను క్షమించు. నీవు నాటిన ఈ స్థలం సంఘంలో స్థానికంగా నీ ప్రత్యక్షత పొందుతూ నిన్ను సేవించడానికి నాకు సహాయం చేయని అడుగుదాం. ఈ తలంపులను దేవుడు దీవించునుగాక. అందరూ తలలు వంచి కళ్ళు మూసుకోండి, ప్రార్థనలోకి వెళదాం.